ఇది నాగార్జునసాగర్ డ్యామ్. ఇక్కడ డీలింగ్ మాట్లాడుతుండ్రు స్వామి, ఎంత తీసుకుంటారు, ఏంది, ఏమేమి చూపిస్తారని. ఆ మాట్లాడితే డీలింగ్ అయిపోయింది. సరే, ఇంకా గైడ్ చెప్పడం స్టార్ట్ చేసిండు.
ఫస్ట్ శంకుస్థాపన. ఈడ పిల్లర్ వేసినాకనే డ్యామ్ స్టార్ట్ చేసి.
ఇంత లోపల మాకు ఒక చమత్కారమైన విషయం చెప్పిండు మాధవ్. ఈ డ్యామ్ కట్టడానికి డబ్బులు గవర్నమెంట్ ఖర్చు పెట్టలేదని, అక్కడ నిధి దొరికిందని చెప్పేసి. ఇదే విషయం గైడ్ సార్కి అడుగుతానని నవ్వేసిండు. గైడ్ సార్ కాదని చెప్పినా కూడా మాధవ్ ఒప్పుకోలేడు. ఏమన్నా తెలుసా?
నీకు తెలియదా? నీకు నువ్వు ఒట్టి చూడాలని.
50,000 మంది కూలీలు.
50,000
మంది కూలీలు రేయం పగలు పనిచేసారన్నమాట. 500 మంది ఇంజనీర్లు.
ఐదు ఇంజనీర్లు 500 మంది.
అప్పుడు డ్యామ్ కట్టడానికి చాలా మంది వచ్చారు మహబూబ్నగర్ నుంచి.
అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారు. బీహార్, కర్ణాటక, మహారాష్ట్ర.
ఇప్పుడు మన శ్రీశైలం కంటే పెద్దది కదా.
మనం వెళ్తే వెళ్తే మాట్లాడుకుంటే.
అది ఎత్తు, శ్రీశైలం ఎత్తు ఎక్కువ.